హే బాపు, నీవు తోపు. హే బాపు, నువ్వు నిజంగా తోపు, నువ్వు నిజంగా తోపు బాపు, తోపు. మమ్మీ చచ్చిపోతే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు బాపు, మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఎక్కడ మాపై ప్రేమ తగ్గుతుందోనని నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు బాపు, మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కానీ నిన్ను మేమే చంపుకున్నాం బాపు, అన్నదమ్ములం నిన్ను మేమే చంపుకున్నాం. ఐసీలో నువ్వు ఉంటే డబ్బు కట్టలేక ఒకరికొకడు పోటీ పడి నిన్ను మేమే చంపుకున్నాం బాపు, నిన్ను మేమే చంపుకున్నాం బాబు. ఈ ప్రపంచం ఉండేదాకా నీ కీర్తి ఉంటుంది బాపు. బాపు నువ్వు తోపు బాపు, తోపు.